శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో కుంభరాశి వారికి ఏడున్నర శని ప్రభావం తీవ్రత ఎలా ఉంటుంది, దానివల్ల ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఆరోగ్యపరమైన విషయాల్లో, ప్రమాదాల పరంగా విషయాల్లో కానీ, ఉద్యోగం, వ్యాపారం, అన్ని రంగాలలో ధన విషయంలో కూడా మీకు పరిపూర్ణంగా వివరించబడను. ఈ ఏడున్నర శని ప్రభావం జన్మరాశిలో సంచరిస్తున్న వారికి ఇరవై ఐదు ఏండ్ల లోపల అంటే పదహైదవ సంవత్సరం ప్రారంభమైన వారికి విద్యాలోపము, మానసిక ఒత్తిడి, అనేక విషయాల్లో ఆరోగ్య విషయంలో అలసట, చెప్పిన మాట వినకుండా పోవడం అలా ఉంటారు. అంటే పదహైదవ సంవత్సరం నుంచి ఇరవై ఐదవ సంవత్సరం వరకు ఉంటుంది దాని ప్రభావం. అత్యధికంగా ఏడు సంవత్సరాల ఐదు నెలల వరకు ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని ఏడున్నర శని ప్రభావం అంటారు. ఇప్పుడు తృతీయం అంటే మూడున్నర భాగాలు ఏడున్నర శని ప్రభావాలు తీవ్రత తగ్గినది. ఇంకా మూడున్నర భాగాలు ఉండడం వల్ల జన్మరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు మానసికంగా ఎక్కువగా విమర్శనలు, భౌతికంగా ఇబ్బందులని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటుంది. ఆర్థికంగా డబ్బుల విషయంలో ఆటుపోట్లు అనేది కనబడుతూ ఉంటుంది. ఒకసారి ధన ప్రవాహం చాలా వరకు మెరుగైన ఫలితం ఉన్నా ఏదో ఒక రూపంలో ఒక గడియకి ఇబ్బందులు, డబ్బు లేని ఇబ్బందులు కూడా కలిగించేదానికి అవకాశాలు ఉంటుంది. పోయిన పనుల్లో ఎంత మంచిగా చేసుకోవాలని ప్రయాణాలు చేసినా కూడా ఆ పనుల్లో ఆటంకాలు, మానసిక ఒత్తిడి, అంటే అనుకున్న ఫలితాలు లేకుండా ఇబ్బందులు పడుతుంటారు. దీనికి ఏడున్నర శని ప్రభావం జన్మరాశిలో సొంత ఇంట్లో ఉండడం వల్ల చాలా శక్తివంతంగా ఆయన ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి జ శతభిష నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకు ఈ శని ప్రభావం అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ శని యొక్క ప్రభావ నక్షత్రము ఇప్పుడు ఆయన శతభిష నక్షత్రం మొదటి పాదంలో ఉన్నారు. అంటే రాహువు యొక్క నీడలో ఉండడం వల్ల ఎక్కువగా ఉద్రేకమైన పనుల్లో చేసేయడం, దానివల్ల విమర్శలను ఎదుర్కోవడం, కుటుంబంలో ఎంత సామరస్యంగా మాట్లాడుకోవాలి అంటే కూడా కొద్దిగా ఒకరిని ఒకరు విభేదం చేసుకోవడం, తోటి అక్క చెల్లెండ్రులతో అన్నదమ్ములతో కొంచెం శత్రుభావములు కూడా కనబడడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే ఈ ఏడున్నర శని ప్రభావాన్ని పూర్తిగా తగ్గించుకునేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది.
ఈ ఏడున్నర శని తగ్గించుకోవాలి అంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, అలాగే నవగ్రహ ప్రదర్శన చేయించుకోవాలి. ఎక్కడైనా మీకు ఒక దూర ప్రాంతంలో నవగ్రహాల్లోకి వచ్చి శనేశ్వర భగవానుడు ఉండే స్థానంలోకి వచ్చి శనికి తైలాభిషేకం చేయించుకున్న వారికి చాలా వరకు ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కాళహస్తికి వెళితే అక్కడ శనికి ప్రత్యేకించి తొమ్మిది పదిన్నర శనివారం దినం రావుకాలం సమయంలో ఈ యొక్క శనేశ్వర తైలాభిషేకం చేయించుకున్నప్పుడు కొంచెం తీవ్రత తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధనిష్ట నక్షత్రానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం మెరుగైన ఫలితం ఉంటుంది. శతభిష నక్షత్రం మధ్యంతరంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల తులా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఏ విషయం చెయ్యాలన్నా చాలా జాగ్రత్తలుగా అడుగు వేయండి. కుటుంబ సభ్యులు ఆలోచనలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇంకా రాబోయే కాలంలో మూడున్నర భాగాలు అధికంగా ఉండడం వల్ల ఈ మళ్ళా ఇరవై ఐదు ఏండ్ల నుంచి ముప్పై ఐదు ఏండ్ల.